ఈరోజు తాడేపల్లి క్యాప్ ఆఫీసులో గౌరవ మాజీ ముఖ్యమంత్రివర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డిని వధూవరులతో కలిసి తన కుమార్తె వివాహానికి ఆహ్వానించిన విశాఖ జీవీఎంసీ 40వ వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు స్పందించి మాజీ ముఖ్యమంత్రివర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి నేను విశాఖ పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త మళ్ళా విజయప్రసాద్ ఆధ్వర్యంలో తప్పకుండా విచ్చేస్తానని తెలిపారు. ఈరోజు తాడేపల్లి క్యాప్ ఆఫీసులో గౌరవ మాజీ ముఖ్యమంత్రివర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డిని వధూవరులతో కలిసి తన కుమార్తె వివాహానికి ఆహ్వానించిన విశాఖ జీవీఎంసీ 40వ వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు స్పందించి మాజీ ముఖ్యమంత్రివర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి నేను విశాఖ పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త మళ్ళా విజయప్రసాద్ ఆధ్వర్యంలో తప్పకుండా విచ్చేస్తానని తెలిపారు.